Hello, good morning everyone. And ఈరోజు అయితే నేను తెప్పకైతే వచ్చేసాను. ఇది మా పెదమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్న గుడి అనమాట. శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి తెప్పోత్సవం అనమాట. ఇది మైపాడు గేట్ దగ్గర జరుగుతుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే మనకు సంక్రాంతి వస్తుంది కదా, అప్పుడు జరుగుతుంది. సంక్రాంతి అయిపోయిన ఈవినింగ్, అలా ఈవినింగ్ పక్క రోజు అలా జరుగుతుందన్నమాట. ఉత్సవం అయితే చాలా బాగా జరుగుతుంది. అండ్ ఇక్కడైతే జనాభా అయితే చాలా రష్గా ఉన్నింది. కానీ ఎట్లా కొట్ట అందరూ ఇంకా ఫోన్స్ ఓపెన్ చేశారు. ఫోన్ ఇంకా పట్టుకుని తీయడానికి కూడా లేదు. అండ్ ఇంకా వేరే వాళ్ళు దోస్తే మన ఫోన్ మనం కూడా పడిపోయేటట్లున్నాము. ఇంకా స్టార్టింగ్ అప్పటికి ఎర్లీ మార్నింగ్ మేము 6కి వస్తేనే మాకు లాస్ట్ ఇలా తీయడానికి, వీడియో క్యాప్చర్ చేయడానికి కొద్దిగా కుదిరింది. ఇంకా కొద్దిగా లేట్ అయింటే ఇంకా వెనకాలే. బట్ మొత్తానికైతే దర్శనం అయితే బాగా జరిగింది. అండ్ తెప్పోత్సవం చూసినప్పుడు మనకి ఏమైనా దోషాలు ఉన్నా ఏమైనా ఉన్నా కూడా చాలా పోతాయి అనేది పెద్దవాళ్ళు చెప్తుంటారు. అండ్ చూసినందువల్ల చాలా మంచి జరుగుతుంది. అలానే దేవుణ్ణి తెప్పలోకి ఎలా అయితే తీసుకొని వస్తారో అవన్నీ చూస్తే చాలా మంచిది. అండ్ అలాగే 3 ట్రిప్స్, మా ఇద్దరు అత్త కూతుర్లు, నేను, మా అక్క అండ్ మా అమ్మ అండ్ మా అత్త, మేమంతా అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడైతే చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ అయితే నేను ఇక్కడికి వస్తాను. అలానే ఎట్ల పండుగ జరుగుతుంది. అండ్ నెల్లూరు ఏమాల చెట్టు బావి కూడా చాలా ఫేమస్ అనమాట. అండ్ అది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. బట్ నేను తీసాను, వీడియో అయితే కనిపించలేదు నాకు. ఇంకోసారి ఇంకో ఇయర్ కూడా జరుగుతుంది. అక్కడ బెల్లము ఎలా వేస్తే అసలు చాలా పవర్ఫుల్ ఆ టెంపుల్ కూడా, అది కూడా పెడతాను. అండ్ ఈ వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఊరేగింపు అయితే అసలు డెకరేషన్ శివుడు అండ్ ఆ నంది విగ్రహాలు అయితే అసలు పూలతో అలంకరించారు. చూడ్డానికి అయితే చాలా బాగుంది. అందరూ అసలుకి ఫొటోస్ అంతా కెమెరా మా ముందే ఇంకా చాలా ఉన్నారు. ఇంకా స్టెప్స్ దగ్గర అయితే ఇంకా చాలా మంది కూర్చొని ఉన్నారు. అండ్ ఇక్కడైతే చాలా బాగా అయితే నాకు నచ్చింది. అందుకని నేను మీతో నేను ఆ వీడియో షేర్ చేసుకుంటున్నాను. బట్ క్లారిటీ అయితే లేదు, మధ్య మధ్యలో తీసాను మొత్తానికి. అండ్ మొత్తం నేను ఎన్ని 7 ట్రిప్స్ నీళ్ళల్లో దేవుడు ఊరేగింపు వరకు చూశాను. తర్వాత కుదరలేదు ఇంకా మాకు. అండ్ లాస్ట్లో అయితే బాగా జరిగింది. ఇంతకుముందు ఇలా అంతా ఏం పెట్టలేదు లైట్స్, జనాభా రష్ ఎక్కువైపోతుందని అలా పెట్టారు క్లౌడ్ తగ్గించడానికి. అండ్ నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకొద్దిగా బెటర్గా తీయడానికి ట్రై చేస్తాను. అండ్ నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మిగతా వీడియోస్ అండ్ కంటిన్యూ వీడియో వస్తుంది. ఓకే, నేను వాయిస్ రూపంలో చెప్పేదానికంటే డైరెక్ట్గా మీకే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఇందులో చూడండి. అండ్ చాలా బాగుంటుంది. అండ్ ఎవ్రీ ఇయర్ నేను తెప్పలు దేవుడిని ఊరేగించేటప్పుడు చూశాను, కానీ డైరెక్ట్గా తీసుకుని వెళ్ళి పెట్టేటప్పుడు ఇదంతా అయితే నేను చూడలేదు. ఎవ్రీ ఇయర్ కొద్దిగా లేట్ అవ్వడం వల్ల డిలే అయ్యేది, అంటే చూడ్డానికి ఇంత లైవ్గా ఇంత డైరెక్ట్గా చూసేవాళ్ళం కాదు. ఈ ఇయర్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఎవ్రీ చాలా మంది ఉన్నారు అసలు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా మంది ఉన్నారు. అయితే ఫీలింగ్ అయితే హ్యాపీ అనమాట. అండ్ ఇంకా నేను చెప్పేదానికంటే డబ్బింగ్ మీకు డైరెక్ట్గా చూపిస్తాను, అప్లోడ్ చేస్తాను, చూడండి.
ఫైనల్గా అయితే నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ టోటల్గా అయితే నాకు 43 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. Thank you so much. And నాకు ఒక్క సబ్స్క్రైబర్ వచ్చినా కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ నా వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for supporting and thank you.